Hello అండి, welcome to my channel smart art and crafts. ఈరోజు మనము ఇంకొక ఈజీ డిజైన్ నేర్చుకుందామండి. దానికి ఇలా నేను టాజిల్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా బటర్ఫ్లైస్, ఇంకా వన్ ఎంఎం సైజ్ బీడ్స్, కొన్ని గోల్డ్ బీడ్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఫోర్ ఎంఎం సైజులోని ఈ కలర్ బీడ్స్ అయితే తీసుకున్నాను. వీటిని మనం క్రిస్టల్స్ అంటాం కదా, అవన్నమాట. బాగుంటాయండి శారీస్కి, మంచిగా కలర్ పోవు, ఇంకా పగిలిపోవు కూడా, అండ్ చిట్లు పోవు, మంచిగా ఉంటాయి. ఆ బీడ్స్ యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా డిజైన్లోకి వెళ్తే ముందుగా అయితే కాటన్ థ్రెడ్ ఎయిట్ లైన్స్ తీసుకొని శారీకి టై చేసి ఒక బీడ్ తీసుకోండి, చిన్న బీడ్ ఒకటి తీసుకొని ఈ టాజిల్కి ఇలా కుచ్చండి, ఓకేనా. ఇలా కుచ్చిన తర్వాత దీనిని కింద కనేసేయండి, ఓకేనా. ఆ తర్వాత ఇంకొక బీడ్ తీసుకొని పైకి ఇలా కుచ్చేసి వెనక్కి తీసేయండి, ఓకేనా. ఇలా తీసిన తర్వాత ఇంకొక ఒక ఈ కలర్ బీడ్ ఒకటి తీసుకొని one mm size gold bead ఒకటి తీసుకొని ఇలా పైకి కుచ్చేసేయండి, ఓకేనా. ఆ తర్వాత ఇలా కిందకి తీయండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక త్రీ బీడ్స్ గోల్డ్ బీడ్స్ తీసుకొని తర్వాత butterfly ఒకటి తీసుకోండి. ఆ తర్వాత ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకోండి, ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని వెనక్కి అనేసి ఈ butterfly కాను దానిపైన ఉన్న గోల్డ్ బీడ్కి ఒకదానికి నీడిలు పైకి తీయండి, ఇలా రివర్స్ తీసిన తర్వాత ఇంకొక త్రీ బీడ్స్ గోల్డ్ బీడ్స్ తీసుకొని కొంచెం వి షేప్లో వచ్చేటట్టుగా చూసుకొని కుచ్చండి ఇలా, ఓకేనా. ఇలా చూసుకొని చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఇలా వెనక్కి అనేసి దీని లోపల నుంచి ఫస్ట్ బీడ్ నుంచి వెనక్కి అనేసి ఇంకొక కలర్ బీడ్ ఒకటను గోల్డ్ బీడ్ ఇంకొకటి తీసుకొని ఇలా మధ్యలో ఇలా కుచ్చేసేయండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఈ butterfly కట్టుకుందామండి. దానికోసం మనం మళ్ళీ త్రీ బీడ్స్ ఇవి తీసుకొని butterfly తీసుకొని ఆ తర్వాత ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకొని ఇలా ఈ బీడ్ వెనక్కి అనేసి దీని లోపల నుంచి పైకి తీసి, ఒక్క నిమిషం అండి, ఇంకొక త్రీ బీడ్స్ గోల్డ్ అబ్బా త్రీ బీడ్స్ గోల్డ్ బీడ్స్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసేయండి. తర్వాత వెనక్కి తీయండి. ఇంకొక కలర్ బీడ్ తీసుకొని గోల్డ్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకోండి. ఇలా దీన్ని కూడా ఇలాగే కుచ్చేసి ఓకేనా? ఇలా కుచ్చిన తర్వాత ఇది వెనక్కి కింద కొనేసుకొని ఇంకొక గోల్డ్ బీడ్ తీసుకొని పైకి కుచ్చేసి ఇలా కిందకి తీయాలి, ఇలా అన్నమాట. ఇక మన డిజైన్ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. మధ్యలో రెండు బటర్ఫ్లైస్ హ్యాంగింగ్స్ వస్తాయి, ఇలా టాజిల్స్ ఆల్టర్నేటివ్గా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఇవి టాజిల్స్ కొన్న టాజిల్స్ అండి, వీళ్ళు శారీ వాళ్ళు కొన్నారనమాట. ఇవి ఇవొక కలర్ ఇవొక కలర్ కదా, అందుకనే ఈ సైజులు కట్ చేయటం కూడా డిఫరెంట్ సైజులో కట్ చేశారు. నేను వాటిని మంచిగా ఉన్నాయి కదా అనేసి ఇంక ఈక్వల్ సైజుకి తేయడానికి ట్రై చేయలేదు, బాగానే ఉన్నాయి కదా అని ఉంచేసాను. ఓకేనా? మామూలుగా కుట్టుకున్నారులే కానీ మాకు గ్రాండ్గా కావాలనేసి అవి ఇప్పేసి చేయమంటే చేస్తున్నాను అనమాట. ఓకేనా అండి? ఇది మంచి పట్టు చీర, బాగుంది. ఈ చీరకి ఈ డిజైను సెట్ అవుతుందనేసి అయితే నేను చేశాను. మరి మీరు డిజైన్ చూసి మీరే చెప్పాలి ఎలా ఉంది అనేది. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే please subscribe my channel Smart Art and Crafts అండి. సబ్స్క్రైబ్ చేసి ఒకసారి నా ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. మీకు ఏ డిజైన్ అయినా సరే క్రోచెట్ వర్క్ తప్ప మిగిలిన డిజైన్స్ అన్నీ కూడాను మీకు కావాల్సింది డిజైన్ నా దాంట్లో ఉందో లేదో తెలియదు, కానీ దాదాపు డిజైన్స్ అయితే మాత్రానికి అన్నీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే నా ఛానల్లోనే ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తున్నాను. తెలుగులోనే ఈజీగా ఎలా చేసుకోవాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నాను. ఓకేనా? ఇంకా రేట్స్ విషయానికి వస్తే గ్రాండ్గా ఇలా చేసుకునే డిజైన్స్ ఫైవ్ హండ్రెడ్ పైన ఉంటాయి. కొంచెం గ్యాప్ ఇచ్చి దూరం దూరంగా చేసుకునే డిజైన్స్ అయితే three hundred to five hundred మధ్యలో ఉంటాయి అని అయితే చెప్తున్నాను. ఇంకంతే. ఇలాంటి విషయాలు కొన్ని అయితే మాత్రానికి నాకు గుర్తున్నవి గుర్తున్నట్టు అయితే నేను చెప్పుకుంటూ అయితే వస్తున్నాను. ఒకసారి చెక్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఎలా ఉంది అనేది ఫాలో చేయండి. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకైతే చెప్పి చూడండి ఒకసారి. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే, ఎవరైనా సరే. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి డిజైన్స్ అయితే మీ ముందుకు తేయడానికి ట్రై చేస్తుంటాను. ఓకేనా? కొత్తగా ఏదో ఒకటి ట్రై చేస్తాను, లేదనంటే వాళ్ళు ఎంచుకున్న డిజైన్స్ అయినా సరే చూపిస్తాను. ఓకేనా? ఇంకంతే మరి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి మళ్ళీ కలుసుకుందాం.
ఈ ఛానలే కాదండి, ఈ smart art and dye crafts కూడా ఉంది. నేను ఈ డిజైన్ అందులో కూడా చేసా అండి. మళ్ళీ ఇందులో కూడా ఎందుకు చేస్తున్నా అంటే దాంట్లోనే ఎక్కువ మంది చూడలేదు, ఇక బాగుంది మళ్ళీ అందులోనూ. అంటే అది నేను షార్ట్ పెట్టా అనుకో, మేకింగ్ వీడియో అడుగుతారు, మళ్ళీ అందులోకి ఇందులోకి ఏం తిరిగానులే అనేసి ఇంక ఇందులో కూడా ఇదే పెట్టేస్తున్నాను ఇవాళ ఒక్కరోజు, ఏమనుకోకండి. డైలీ అయితే నేను డబుల్ డబుల్ ఇది రెండు ఛానల్స్లోనూ ఒకటే వీడియో అయితే నేను పెట్టను అసలు. ఇది బాగుంది, నాకు కూడా నచ్చింది, అందుకోసం అనేసి మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే వచ్చేసాను. ఓకేనా? దాంట్లో చూసే వాళ్ళు ఎంతోమంది లేరులే అండి, నాకు తెలిసి అయితే ఒక ఐదు ఆరు వందల మంది ఉంటారు అంతే. ఏమనుకోవద్దు, సారీ. మనం ఇంకొకసారి మంచి డిజైన్ అయితే చేసుకుందాం. ఉన్నాయి చీరలు అయితే ఉన్నాయి, కానీ డిజైన్స్ చూసుకొని నేను చేసి పెట్టేస్తాను. ఓకేనా? Thanks for watching. Design చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఈ థ్రెడ్ అయితే ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ ఉండగానే ముడేసుకొని ఈ టాజల్ లోపల నుంచి, ఏ టాజల్ అయినా సరే లోపల నుంచి తీసి కట్ చేసుకోండి. మళ్ళీ మనం స్టార్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది అనమాట. మనకి పైన చూడటానికి లుక్ బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ నుంచి స్టార్ట్ చేయటం కూడా ఇలాగే అనమాట. మనకి అడుగు నుంచి ఇలా కుచ్చేస్తాము. ఓకేనా? కుచ్చిన తర్వాత ఇక్కడ ఒక లాక్ లాగా ఒక ముడి వేసేసుకుని, ఓకేనా, ఈ బీడ్ లోపల నుంచి తీసి ఇంకా ఇలాగే అనమాట. ఈజీ వేలోనే మనకి నీట్గా వచ్చేస్తుంది డిజైను, ఇంకా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఓకేనా? బటర్ఫ్లైస్ తోటి చేశాను. ఇంకా వేరే మోడల్స్ కూడా చేసుకోవచ్చులే, కానీ ఇదైతే మంచిగా ఇట్లా హ్యాంగ్ అయినట్లుగా ఉంటాయి కదా వీటిలాగా, మంచిగా అనిపించింది. అయినా మనం ఇలాంటి డిజైన్లు చేసుకొని కూడా చాలా రోజులు అయిపోయింది కదా. ఈ ఈ మెటీరియల్ తక్కువ వాడతా నేను, ఎక్కువ వాడనివి, ఎందుకనంటే కలర్ పోతున్నాయి అంటున్నారు కదా అనేసి ఎక్కువ వాడలేదు నేను. ఈ మెటీరియల్ తక్కువ వాడుతున్నాను. ఎక్కువ ఈ కలర్ బీడ్స్ క్రిస్టల్స్ లేకపోతే ఈ ఈ బీడ్స్ అవే వాడుతున్నాను దాదాపు. ఎందుకనంటే మళ్ళీ కలర్ పోయినాయి అని అంటే మన వర్క్ మీద మనకే పేరు వస్తుంది. అట్లని చాలా తక్కువ యూజ్ చేస్తా. అంటే ఏం కాదులే మాకు అవే బాగుంటాయి అని అనే వాళ్ళకు మాత్రమే ఇలా వాడుతున్నా అనమాట. నేను చెప్పి చూస్తా ఫస్ట్, నచ్చితే ఓకే, నచ్చకపోతే నేనేం చేయలేను అట్లనమాట. అందుకే ఎక్కువ ఇవి వాడను నేను.
Okay, design అయితే ఇలా వచ్చింది. ఇందాక చేసిన డిజైన్లోని స్మార్ట్ ఆర్ట్ అండ్ డై క్రాఫ్ట్స్లో చేసిన దాంట్లోనే ఏంటంటే నేను ఒక దగ్గర మర్చిపోయా ఈ బీడ్ పెట్టడం, అందుకోసం అనేసి నేను మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసి మళ్ళీ కట్ చేసి మొత్తం తీసేసి మళ్ళీ చేస్తున్నా. కావాలంటే చూసుకోండి, అందులోనూ సేమ్ ఉంటుంది, ఇందులోనూ కూడా సేమ్ ఇంతవరకే ఉంటుంది, ఎక్కువ కట్టలేదు ఇంకా. ఓకేనా? అంటే వేరే శారీ చేయటానికి ముందు ఇది అయిపోతేనే కదా నేను అది ముందు పెట్టుకునేది, అందుకే అవ్వలేదు. ఓకే, బాయ్. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel Smart Art and Crafts.